మిస్టర్ విజయ్ కుమార్, సాయంత్రం మీరు ఎక్కడికి వెళ్ళటానికి వీల్లేదు. ప్రోగ్రాంలో మీరు కీబోర్డ్ ప్లే చేయకపోయినా, పాట పాడకపోయినా తను డ్యాన్స్ చేయనని షీలా కబురు పెట్టింది. తన కాంట్రాక్ట్లో నాకు కండిషన్ ఉంది. క్రిస్మస్ సందర్భంగా ఈ రోజు మనం హోటల్ ఎంత గ్రాండ్గా ప్రోగ్రాం ఏర్పాటు చేస్తున్నామో, ఎంత ఎక్కువ పబ్లిసిటీ చేస్తున్నామో మీకు బాగా తెలుసు.
సారీ సార్, ఈరోజు నేను ప్రోగ్రాంకి రాలేను.
మీరు రాకపోతే ప్రోగ్రాం క్యాన్సిల్ అవుతుంది. సిటీలో మన పరువు ఏమవుతుందో ఒక్కసారి ఆలోచించండి. మాకు నష్టం జరిగితే మిమ్మల్ని కోర్టుకు ఈడుస్తాం, మీ పైన పరువు నష్ట దావా వేస్తాం. అంతవరకు రానికండి. Good bye.
భలే ప్రాబ్లం వచ్చింది, ఇప్పుడు ఏం చేస్తావు?
చేసేదేముంది, విక్కీగా ఈరోజు బయటపడక తప్పదు.
మరి సాయంత్రం రోజాని కలుస్తారన్నావు?
కలిసి ఇంతకాలం దాచిన నిజాలన్నీ రోజాకి చెప్పాలనుకున్నాను. కానీ ఇప్పుడు సాయంకాలం దాకా ఆగలేను. ఇప్పుడే రోజాకి లెటర్ రాస్తాను. ఇంతకాలం దాచిన విషయాన్ని వివరంగా రాస్తాను. నేను పైన రాసిన నిజాలన్నీ ఇంతకాలం నీ దగ్గర దాచాను. ఇది చదివి నన్ను అర్థం చేసుకుని సాయంత్రం నా కోసం క్లబ్బుకొస్తావని ఎదురు చూస్తుంటాను. నువ్వొస్తే నా ప్రేమ, నా నిజాయితీ గెలిచినట్టే. నువ్వు రాకపోతే నా జీవితానికి ఈ రాత్రి ఆఖరి రాత్రి. నీ రాక కోసం ఎదురు చూసే నీ విజయ్. రోజా అడ్రస్ తెలుసుగా?
తెలుసు సార్.
గుడ్. ఈ ఉత్తరం రోజాకి తప్ప వేరే ఎవరికీ ఇవ్వకూడదు. ఓకే?
Okay sir.
ఇదిగో, జాగ్రత్త.
నేను పైన రాసిన నిజాలన్నీ ఇంతకాలం నీ దగ్గర దాచాను. ఇది చదివి నన్ను అర్థం చేసుకుని సాయంత్రం నా కోసం హోటల్కి వస్తావని ఎదురు చూస్తాను. నువ్వు వస్తే నా ప్రేమ నిజాయితీ గెలిచినట్టే. నువ్వు రాకపోతే నా జీవితానికి ఈ రాత్రి ఆఖరి రాత్రి. నీ కోసం ఎదురు చూసే నీ విక్కీ.
తీసుకో. ఇంతకంటే పది రెట్లు పని పూర్తి చేసేకిస్తాను. నేను చెప్పినప్పుడు రోజాకు లెటర్ ఇవ్వడమే నీ పని. ఓకే, వెళ్ళు. ఈ రోజే నాకు ఫీస్ట్ ఆఫ్ ఇండిపెండెన్స్, నిజమైన స్వాతంత్రం. Oh God.
డియర్ ఫ్రెండ్స్, మనసిచ్చిన ఆడపిల్ల కళ్ళ ముందుంటే ఏ మగాడికైనా ఆ క్షణం సూపర్, ఆ ప్లేస్ సూపర్, ఆ ప్రోగ్రామ్ సూపర్. నాకు ప్రోగ్రామ్స్ ఇవ్వడం మామూలే, కానీ ఈరోజు నా గొంతు పాడలేదు, నా మనసు పాడింది. నా ప్రేయసి సాక్షిగా పంచుకున్న ఈ ప్రోగ్రాం నా జీవితానికే సూపర్ స్పెషల్ ప్రోగ్రాం. ఈ రోజు నేను పాడిన పాటకు ప్రత్యేకత ఉంది. నా పాటకు పల్లవి, నాకు ఊపిరి, నా జీవితానికే వెలుగు, నా కాబోయే శ్రీమతి.
You cheat! ఆడదాన్ని ఆట బొమ్మగా ఆడుకునే నిన్ను నేను ప్రేమించడమా? ప్రేమ పేరుతో అక్కయ్య జీవితాన్ని నాశనం చేసిన నిన్ను, I hate you, I hate you.
Mister Vijay Kumar, I'm C I D inspector Bhagavan. మీతో ఒక విషయం మాట్లాడాలి, రండి కూర్చోండి. ఈ అమ్మాయి ఎవరో తెలుసా?
తెలుసు, శోభ కేసు విషయమై ఇన్ని రోజులు నన్ను మీరు నీడలా వెంబడిస్తున్నారు. నా రూమ్ కూడా చెక్ చేశారు. నాకు తెలుసు, ఈ అమ్మాయి నా అభిమాని. She my fan. తన ప్రేమను కాదన్నానని ఆత్మహత్య చేసుకుంది. ఇందులో నా తప్పేముంది?
<laughs> నా శోభ మేడపై నుంచి తనకు తానుగా దూకలేదు, ఎవరో బలవంతంగా నెట్టి చంపారు.
ఇది ఆత్మహత్య కాదు, హత్య.
శోభని ఎవరు చంపారు? ఎందుకు చంపారు?
మీకు తెలీదా?
అంటే ఈ హత్య నేను చేశానని అనుమానిస్తున్నారా? ఇన్స్పెక్టర్, శోభకి నాకు ఉన్న పరిచయం ఏమిటో ఈ ఉత్తరం చదివితే మీకే అర్థమవుతుంది.
అబ్బాబాబా,
మేనేజర్, పోలీసులు ఎందుకు వచ్చారు?
ఈ విక్కీ వల్ల మా హోటల్ బరువు ఉసేన్ సాగర్లో కలిసిపోయింది. అమ్మాయిలు, అభిమానులు, హత్యలు, ఆత్మహత్యలు. ఇక ఈ హోటల్ పోలీసు తప్ప ఇంకెవరు వస్తారు? అబ్బాబాబా.
Very interesting. <laughs> శోభ మీ వెంట పడిందని, మీరు ఆమెను చంపాల్సిన అవసరం లేదని ఈ ఉత్తరం చదివితే స్పష్టంగా అర్థమవుతోంది. రోజా ఇది చదివితే మిమ్మల్ని అనుమానించకూడదే.
అదే నా దురదృష్టం. ఇప్పటికైనా నమ్ముతారా నన్ను?
ఆ రాత్రి శోభ మీకు ఎన్ని గంటలకు ఫోన్ చేసింది?
పదకొండు గంటలకి.
కానీ ఆమె చనిపోయింది పన్నెండు గంటలకు.
అవును, వాళ్ళింటి నుంచి హోటల్కి రావడానికి గంటసేపు ఎందుకు పట్టిందా అని అప్పుడే అనుకున్నాను.
పెట్రోల్ లేక ఆమె కారు దారిలోనే ఆగిపోయింది. ఆమె నడుచుకుంటూ వెళ్ళి పెట్రోల్ తెచ్చిందని సాక్ష్యం ఉంది.
ఆ తర్వాత
శోభ సరాసరి హోటల్కొచ్చి మీ రూమ్ తలుపు తడుతుంటే ఎవరో నోరు నొక్కి బలవంతంగా పైనుంచి కిందకి నెట్టారు.
అలాగా?
ఎస్, శోభ మీ హోటల్కి వస్తుందని మీతో పాటు షీలా కూడా తెలుసు. దానికి టెలిఫోన్ ఆపరేటర్ సాక్ష్యం ఉంది.
అంటే మీ ఉద్దేశం షీలకి హత్యకి?
నో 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 నో, నేను ఇంకా ఏ నిర్ణయానికి రాలేదు. షీలా మిమ్మల్ని ప్రేమిస్తున్నదా?
అవును.
మరి మీరు?
నన్ను నేను సింగర్, ఆవిడ డాన్సర్. అంతకు తప్ప మా మధ్య ఇంకేం లేదు.
ఓకే మిస్టర్ విజయ్, ఈ రోజుకి వివరాలు చాలు. రేపు ఉదయం మీరు పోలీస్ స్టేషన్కి రావాల్సి ఉంటుంది. Good night.